మహిళలకు 2500 రూపాయలు మరియు ఫించన్ 4000 రూపాయలకు పెంపు పథకాలపై కొత్త ప్రకటన. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ను ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ఇటీవల అసెంబ్లీలో ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. ఈ బడ్జెట్లో ఎక్కువగా వ్యవసాయ రంగానికే పెద్దపీట వేశారు. ఆ తర్వాత సంక్షేమానికి కేటాయింపులు ఎక్కువగా చేశారు. 2014 సంవత్సరంలో తెలంగాణ ఏర్పాటు నాటికి 75,577 కోట్ల రూపాయలు అప్పులు ఉండగా, డిసెంబర్ 2023 నాటికి 6.71 లక్షల కోట్ల రూపాయలకు చేరినట్లు తెలిపారు. ఇక ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. దీనిలో మొదటగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించారు. మహిళలకు ఉచిత బస్సు పథకం కొనసాగింపునకు 723 కోట్ల రూపాయలు కేటాయించారు. తర్వాత ఆరోగ్యశ్రీ లిమిట్ను 5 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయలకు పెంచారు. ఇక ముఖ్యంగా రైతులకు రుణమాఫీ అమలు జూలై 18 నుంచి ప్రారంభం అయింది. ఒకేసారి 2 లక్షల రూపాయల వరకు రైతుల రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం ప్రకటించగా, దీనిని 3 దఫాలుగా అమలు చేస్తున్నారు. ఇప్పటివరకు 1 లక్ష రూపాయల లోపు రుణమాఫీ అమలు కాగా, రేపు 1.5 లక్షల రూపాయలు రుణాన్ని తీసుకున్న రైతులకు సంబంధించి లిస్ట్ విడుదల కానుంది. దీనిలో పేర్లు ఉన్న రైతుల ఖాతాల్లో జూలై 31వ తేదీ సాయంత్రంలోపు జమ కానున్నాయి. దీని తర్వాత ఆగస్టు 15వ తేదీ నాటికి పూర్తిగా 2 లక్షల రూపాయల రుణమాఫీని అమలు చేయనున్నారు. ఇక 6 గ్యారంటీలకు సంబంధించిన పథకాలకు బడ్జెట్లో నిధులు కేటాయించారు. కానీ మహిళలకు నెలకు 2500 రూపాయలు అందజేస్తామని ప్రభుత్వం గతంలో ప్రకటించింది. అంతేకాదు, మహాలక్ష్మి పథకంలో భాగంగా కూడా దీనిని చేర్చారు. దీని ప్రస్తావన బడ్జెట్లో రాలేదు. ఎలాంటి నిధులు కేటాయించలేదు. దీనికి సంబంధించి వచ్చే ఆర్థిక సంవత్సరంలో నిధులు కేటాయించనున్నట్లు తెలుస్తోంది. వీటితో పాటు పింఛను 4000 రూపాయలకు పెంచుతున్నట్లు ప్రభుత్వం గతంలో ప్రకటించింది. కానీ దీనికి సంబంధించి కూడా బడ్జెట్లో ఎలాంటి కేటాయింపులు చేయలేదు. రైతు రుణమాఫీ తర్వాత పింఛను పెంపుపై నిర్ణయం తీసుకుంటామని గతంలోనే ప్రభుత్వం స్పష్టం చేసింది. దీని ద్వారా వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఈ 2 ప్రాజెక్టులకు నిధులు మంజూరయ్యే అవకాశం ఉంది. ఇక హైదరాబాద్ అభివృద్ధికి తొలిసారిగా బడ్జెట్లో 10,000 కోట్లు కేటాయించారు.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.